Hello, welcome to my dear SI and constable aspirants. మీ ముందుకు ఒక గుడ్ న్యూస్ తీసుకురావడం జరుగుతుంది. సో అందరూ కూడా దయచేసి ఈ వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు చూడాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Why because of, ఎందుకంటే మేము చేసే ఏ వీడియో అయినా సరే మీకు అవసరానికి, మీకు ఉపయోగకరంగా, మీ విజయాన్ని చేకూర్చే విధంగా మాత్రమే మా వీడియోలు ఉంటాయి. కాబట్టి మీ సమయాన్ని వృధా చేయకుండా మీ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూని, మీ ఎగ్జామ్ని ఎలా ప్రిపరేషన్ పెంచాలి, ఏ విధంగా ఉద్యోగాన్ని సాధించాలి, ఉద్యోగ నోటిఫికేషన్లు ఎలా వస్తున్నాయి, ఎప్పుడు వస్తున్నాయి అనే సమాచారం మాత్రమే మేము మీకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి సో అందులో భాగంగా ఇప్పుడు ఒక ముఖ్యమైన అంశాన్ని మీకు తెలియజేయడానికి మీ ముందుకు రావడం జరిగింది. ఎస్ఐ ఈవెంట్స్కు సంబంధించి క్లియర్గా మనకు డీజీపీ గారు కూడా చెప్పడం జరిగింది. ఎస్ఐ ఈవెంట్స్ ముందుగా ఉండడానికి అవకాశం ఉంది, దాని తర్వాత constable ఈవెంట్స్ ఉండడానికి అవకాశం ఉందని చెప్పి క్లియర్గా మనకు స్టేట్మెంట్ కూడా రావడం జరిగింది. కాబట్టి అండ్ అదేవిధంగా my dear SI and constable aspirants, SI ఈవెంట్స్కు సంబంధించి మనకు ఆగస్టు 20 తర్వాత ఏ క్షణమైన ఈవెంట్స్ ఉండడానికి అవకాశం ఉంది. అండ్ మాకున్న సమాచారం ప్రకారం October second week or third వీక్లో ఎస్ఐ మెయిన్స్ ఎగ్జామ్స్ కండక్ట్ చేసే ఆలోచన కూడా బోర్డుకు ఉంది అని చెప్పి మాకు సమాచారం రావడం జరిగింది. కాబట్టి ఎన్నో రోజులుగా, ఎన్నో నెలలుగా, ఎన్నో సంవత్సరాలుగా యూనిఫామ్ అనే ఒక కలను నెరవేర్చుకోవాలని చెప్పేసి ఎవరైతే వేచి చూస్తున్నారో, ఆ ఉద్యోగమే లక్ష్యంగా ఎవరైతే ఉన్నారో, ఇంతకాలంగా కష్టపడుతున్నారో వాళ్ళను ఆ పయనం వైపు, ఆ ఉద్యోగం వైపు చేకూర్చడానికి మేము మీకోసం ఒక గొప్ప అద్భుతమైన టైం టేబుల్ తీసుకురావడం జరిగింది. మీరు ఆల్రెడీ ఒక స్టెప్ సక్సెస్ అయ్యారు. ఇక మిగిలింది మీ యొక్క విజయానికి కేవలం రెండే రెండు స్టెప్పులు. ఎంతోమంది విజయాన్ని సాధించారు అంటే because of వాళ్ళందరూ విజయాన్ని సాధించగలుగుతారని నమ్మకంతో shyam ఇన్స్టిట్యూట్లో నెంబర్ ఆఫ్ ఎగ్జామ్స్ రాసి ఆ ప్రతి ఎగ్జామ్లో వాళ్ళ యొక్క మార్క్స్ను కంపేర్ చేసుకొని వాళ్ళ యొక్క మైనస్లు ఏంటివి, ప్లస్లు ఏంటివి, ఎలా ప్రిపేర్ అవ్వాలి నేర్చుకొని గత 22 సంవత్సరాలుగా యూనిఫామ్ అనే ఉద్యోగ నోటిఫికేషన్లో ర్యాంకుల పరంపర కొనసాగిస్తూ ఇటు జిల్లా ర్యాంకులు కానీ, జోనల్ ర్యాంకులు కానీ, స్టేట్ ర్యాంకులు కూడా సాధించిన సంస్థ మన shyam institute. ఇలా చెప్పడానికి గల గర్వ కారణంగా ఉంది మాకంటాము. ఎందుకంటే విజయాన్ని సాధించాము కాబట్టి ఆ విజయానికి వెనకాల మేమెంత కష్టపడ్డామో మాతో పాటు ఆ ఉద్యోగాన్ని సాధించాలని చెప్పే మా యొక్క విద్యార్థులు కూడా కష్టపడ్డారు. కాబట్టి మేము స్టేట్ ర్యాంకులతో పాటు ఇప్పటి వరకు 13,000కు పైగా విద్యార్థులను వాళ్ళ యొక్క ఆశయాలను నెరవేర్చాము. మరి ఇప్పుడు అక్టోబర్లో మనకు ఎగ్జామ్ ఉండబోతుంది. ప్రాథమిక సమాచారం ఇప్పటి వరకు మన ప్రిపరేషన్ స్థాయి ఎలా ఉంది, మరి ఇప్పటి వరకు మనం ఏ టాపిక్లో వెనకాలన్నాము, ఏ టాపిక్ మీద ఇంకా ఎక్కువగా ఫోకస్ పెట్టాలి, మరి ఎలా ప్రిపేర్ అవుతే బాగుంటుంది, మరి మనకు ఫైనల్లో పేపర్ ఎలా ఉండబోతుంది అనే అంశం మీద మన shyam institute గౌరవ డైరెక్టర్ అయిన శ్యామ్ సార్ గారు ఈ నోటిఫికేషన్లో ప్రతి విద్యార్థి కూడా ఎవరైతే ఎస్ఐ కావాలని, constable కావాలని ఎవరైతే కలగంటున్నారో కొన్ని సంవత్సరాల నుంచి, కొన్ని నెలల నుంచి వాళ్ళు ఆ ఉద్యోగాన్ని సాధించడానికి కాస్త దూరంలో ఉన్నారు. అందుకని వీరికి ఫైనల్ ఎగ్జామ్ ఎలా ఉంటుంది, ఫైనల్ ఎగ్జామ్లో ఇక్కడ పోటీ ప్రపంచంలో మనం ఎంత స్థాయిలో ఉన్నాము, మన ర్యాంక్ ఎంత ఉంది, మనకి ఎన్ని మార్క్స్ వస్తున్నాయి తెలుసుకోవడానికి, మీ ప్రిపరేషన్ స్థాయిని మరింత పెంచడానికి, మీకు ఉద్యోగాన్ని సాధించే విధంగా మేము ఒక ప్రణాళికను రూపొందించడం జరిగింది. ఇక్కడ ఒకసారి ఆ ప్రణాళికను మీరు గమనిస్తే, so unstoppable exams, non stop practice, get your job. So ఉద్యోగమే లక్ష్యంగా ఏప్రిల్ నుంచి అక్టోబర్ వరకు టార్గెట్ ఏపీఎస్ఐయా, టార్గెట్ కానిస్టేబులా, ఎవరైతే ఎస్ఐ లేదా constable కావాలనుకుంటున్నారో ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ 3 నెలలకు సంబంధించి ప్రీ ప్లాన్గా ఎవరికి కూడా అన్యాయం జరగకుండా అందరూ కూడా ఉద్యోగాన్ని సాధించే విధంగా ఒక ప్రణాళికతోటి టైం టేబుల్ వేయడం జరిగింది. ఇప్పటి వరకు కూడా మన శ్యామ్ ఇన్స్టిట్యూట్లో అన్స్టాపబుల్గా 173 మోడల్ టెస్ట్ నిర్వహించాం. సో ఈ 173 మోడల్ టెస్ట్తో పాటు ఇప్పుడు ఎగ్జామ్ని దృష్టిలో పెట్టుకొని ఇక ప్రతి ఆదివారం కూడా ఎస్ఐ కావాలనుకునే వారి కోసం ఇటు SI arithmetic reasoning paper and SI GS paper and అదేవిధంగా constable కావాలని కలలుగంటున్న constable ఆస్పిరెంట్ కోసం constable పేపర్, అంటే ఒక సండే 3 ఎగ్జామ్లు రాసే విధంగా ఒక టైం టేబుల్ను రూపొందించడం జరిగింది. అంటే వారమంతా ప్రిపేర్ అయ్యి ఆ ఒక్క ఆదివారం మన ర్యాంక్ ఎంత ఉంది, మన సబ్జెక్ట్ ఏది వరకు నేర్చుకున్నాము, దీన్ని ఇంకా ఎలా పైకి అంటే మీ సబ్జెక్ట్ ఇంకా ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి, అన్ని విషయాలు కూడా మనకు ఈ 3 నెలల్లో మనం రాసే ఎగ్జామ్ని బట్టే మన ఉద్యోగం డిసైడ్ అయి ఉంటుంది. ఎందుకంటే శ్యామ్ ఇన్స్టిట్యూట్లో వేలాది మంది వివిధ రకాల సెంటర్లో ఎగ్జామ్ రాస్తున్నారు కాబట్టి నీ యొక్క ఎగ్జామ్ స్ట్రాటజీ ఏమిటి అని తెలుసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. చూడండి, ఇక్కడ ఒకసారి మనకు టెస్ట్ నెంబర్ 176 అంటే 20వ తారీఖు ఆగస్టు 2023 నుండి మనకి టెస్టులు ప్రారంభిస్తున్నాము. సో 20వ తారీఖు ఏపీపీసీ మెయిన్స్ 200 మార్క్స్ తోటి, ఫైనల్ రిటర్న్ ఎగ్జామ్ 200 మార్క్స్ తోటి మార్నింగ్ 9 to 12 ఈ ఎగ్జామ్ ఉంటుంది. సో ఎవరైతే constable రాయాలనుకుంటున్నారో వాళ్ళకు. తర్వాత 177 అని చెప్పేసి APSI mains paper 3 arithmetic test of reasoning mental ability 1:32 నుంచి 4:30 వరకు. తర్వాత APSI mains paper 4 200 marks general studies 5 o'clock నుంచి 8 o'clock వరకు. సో కష్టం అనే పదం రాకుండా ఉద్యోగమే లక్ష్యంగా అనుకునే వారందరూ కూడా ఆస్పిరెంట్స్ ఫాలో అవుతారనుకుంటున్నాం. ఎందుకంటే because of మీ లక్ష్యమే మా లక్ష్యం. ఇంకా విశ్రమించకూడదు, ఇంకా శ్రమించాలి. దగ్గరలో ఉన్నాం, విజేతలను సృష్టించాం కాబట్టి ఆ విజేతలను సృష్టించిన వారిలో మీరు కూడా విజేతలుగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాం. కాబట్టి ఒక సండే మొత్తం కూడా 3 ఎగ్జామ్లు పక్కాగా ప్రణాళికగా రూపొందించడం జరిగింది. ఇలా టైం టేబుల్ మొత్తం కూడా నీకు అక్టోబర్ వరకు ఈ టైం టేబుల్ వేయడం జరిగింది అన్న. constable, SI మెయిన్స్కు సంబంధించి అర్థమెటిక్, జిఎస్, ఇలా ఒక ఆదివారం పూట నీకు 3 ఎగ్జామ్లు ఆగస్టు నుంచి అక్టోబర్ వరకు unstoppable exams, non stoppable practice and finally get your job అనే లక్ష్యంతో ఈ ప్రణాళికను రూపొందించడం అనేది జరిగింది. సో ఇలా ప్రతి సండే కూడా టైం టేబుల్స్ ఒకసారి చూడండి. టోటల్ మీరు రాసే ఎగ్జామ్స్ 33 ఎగ్జామ్స్. టోటల్ మీరు రాసే ఎగ్జామ్స్ అక్టోబర్ వరకు రాసే 29th వరకు మీరు రాసే ఎగ్జామ్ టోటల్ 33 ఎగ్జామ్స్. ఇందులో పీసీ మెయిన్స్ 11 ఎగ్జామ్లు, SI 22 exams, SI arithmetic reasoning papers 9, SI general studies papers 9, SI English paper 2, SI Telugu papers 2. ఎందుకంటే మనం ఎంత ప్రిపేర్ అయినా కానీ ఎస్ఐలో మనకు ఎస్ఐ జాబ్ రావాలంటే ఖచ్చితంగా ఇంగ్లీష్ అండ్ తెలుగు ఖచ్చితంగా మినిమం క్వాలిఫై మార్క్స్ రావాలి. కాబట్టి అక్కడ కూడా ఏ విద్యార్థి కూడా ఉద్యోగం లాస్ అవ్వదు. ఎందుకంటే నెగ్లెక్ట్ చేయకూడదు. చాలామంది అక్కడ నెగ్లెక్ట్ చేస్తున్నారు కాబట్టి ఇక్కడ ఎన్ని మార్క్స్ వచ్చినా కానీ మన అక్కడ 34, 32 మార్క్స్ రావడం వల్ల ఆ విద్యార్థి ఎస్ఐ అనే ఉద్యోగాన్ని కోల్పోతున్నాడు. కాబట్టి ఆ పేపర్లో కూడా మేము తక్కువ చేయకుండా మీకంటూ ఒక ప్రాక్టీస్ ఉండాలని చెప్పి ఆ ఎగ్జామ్స్ కూడా ఇక్కడ మేము కండక్ట్ చేయడం జరుగుతుంది.
మరి ఈ 33 ఎగ్జామ్స్ మనం రాస్తే ఆల్మోస్ట్ దగ్గర దగ్గర మనకు ఇక్కడ క్వశ్చన్స్ అనేటివి మనకు ఎన్ని ఉంటాయి మరి ఒకసారి మీరే అంచనా వేసుకోండి. 33 ఎగ్జామ్స్, ఒక్కొక్క ఎగ్జామ్కి 200 క్వశ్చన్స్ ఉంటాయంటే ఒకసారి అంచనా వేయండి. సో కాబట్టి ఇదే ఫైనల్ ఎగ్జామ్స్గా, ఇదే లక్ష్యంగా ఎవరైతే దీన్ని ప్రణాళికగా ఫాలో అవుతారో ఖచ్చితంగా వాళ్ళు ఉద్యోగాన్ని సాధించడానికి అవకాశం ఉంటుంది. దాంట్లో ఇంకొక డౌటే లేదు మీకు. మరి ఈ ఎగ్జామ్కి సంబంధించి ఎవరైనా జాయిన్ అవ్వాలి అనుకుంటే ఇక్కడ మనకు దానికి సంబంధించి చూసుకుంటే టార్గెట్ AP SI constable mains చూసుకుంటే both SI and PC mains exams ఆఫ్లైన్లో ఎవరైనా కొత్త క్యాండిడేట్స్, న్యూ క్యాండిడేట్స్ రాయాలి సార్, మేము రాసుకుంటాము, మా ఎగ్జామ్ యొక్క స్థాయి ఎక్కడి వరకు ఉందో మేము నేర్చుకుంటామని అనుకున్న న్యూ జాయిన్స్ క్యాండిడేట్స్ 2500 రూపాయలు. లేదా ఆల్రెడీ రాసే వాళ్ళు ఎవరైనా ఉంటే రెన్యువల్ చేసుకుంటామంటే వాళ్ళు ఆఫ్లైన్ 1200 రూపీస్ మేడం, ఆఫ్లైన్ 1200 రూపీస్. ఆన్లైన్లో రాసుకుంటామంటే 1500. అదే రెన్యువల్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే చేసుకుంటా అనుకుంటే ఎంత? 1000 రూపీస్. అయితే ఇక్కడ మరొక అద్భుతమైన అవకాశం ఇస్తుంది మీకు shyam institute. ఏమిటి అంటే ఇప్పటి వరకు మేము పెట్టిన 175 ఓల్డ్ ఎగ్జామ్ మోడల్ టెస్టులు మీకు ఫ్రీగా యాక్సెస్ ఇవ్వడం జరుగుతుంది. మీరు ఎప్పుడైనా రాసుకోవచ్చు, ఆ వెసులుబాటు కూడా ఉంది. ఓకేనా? So 175 old videos also access for you. And అదేవిధంగా ఇక్కడ చూడండి, మొత్తం మీకు చెప్పడం జరిగింది కదా, మొత్తం ఎన్ని ఎగ్జామ్స్ ఉంటాయని చెప్పేసి, అవునా? ఎస్ఐ అయితేనేమో 22 ఎగ్జామ్స్ ఉంటాయని చెప్పాను, constable అయితేనేమో 11 ఎగ్జామ్స్ ఉంటాయని చెప్పినాం. సార్ నేను ఓన్లీ ఎస్ఐకే ప్రిపేర్ అవుతున్నా, మరి నా పరిస్థితి ఏమిటి? నేను ఓన్లీ ఎస్ఐకే ప్రిపేర్ అవుతున్నా, మరి ఏంటిది అని అంటే, సో ఓన్లీ ఎస్ఐ రాయాలి అనుకున్న క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో ఓన్లీ ఫర్ ఎస్ఐ టార్గెట్ అనుకున్న వాళ్ళు ఆఫ్లైన్ అయితేనేమో 1200 నానా, online అయితేనేమో 1000 రూపీస్. ఇక్కడ కూడా మీకు 175 వీడియోస్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఓకేనా? సో then next, లేదు సార్ నేను ఓన్లీ పీసీ అనుకుంటున్నా, my target is constable first అనుకున్న వాళ్ళు constable offline fee 1000 rupees and online అయితే 800. ఇక్కడ కూడా మీకు 175 constable ఎగ్జామ్స్ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? అండ్ ఇప్పుడు ఈ ప్యాటర్న్లో పెట్టే 11 ఎగ్జామ్స్ మీకు ఉంటుంది ఎక్స్ట్రా ఇంకా. అండ్ అదేవిధంగా డైలీ టెస్ట్ సిరీస్ రాయాలి మేము అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సక్సెస్ఫుల్గా test series, daily test series మనకు 2.0 నడుస్తుంది. అవునా? సో ఇందులో ఆఫ్లైన్ అయితేనేమో 4000, ఆఫ్లైన్ 4000, Offline 4000, online 2000, online 2000. 140 plus old exams. ఇప్పటివరకు మేము ఏమైతే 1.0 సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకున్నామో అవన్నీ కూడా మీకు యాక్సెస్ ఇవ్వడం జరుగుతుంది. మీరు అవన్నీ ఎగ్జామ్స్ కూడా ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు శ్రమించారు, కష్టపడ్డారు, వేచి చూశారు. చాలామంది ఆస్పిరెంట్స్ని దృష్టిలో పెట్టుకొని మన శ్యామ్ సార్ గారు చాలా తక్కువ ఫీజుతోటి ఇక్కడ ఇది వెసులుబాటు ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ప్రతి ఎగ్జామ్ కూడా మనకు హై స్టాండర్డ్గా ఉంటుంది. ఇది మీకు డిసైడింగ్ ఫ్యాక్టర్గా పనిచేస్తుంది ఉద్యోగం సాధించడానికి. ఓకేనా? సో ఈ ఆఫర్ మనకు కేవలం ఆగస్టు 2, 3, 4 తేదీలలో మాత్రమే మనకి ఆఫర్ ఉంటుంది. ఆఫర్ అనేది కేవలం 2nd, 3rd, 4th వరకు మాత్రమే ఈ ఆఫర్ ఉంటుంది.
ఎవరైతే ఇందులో జాయిన్ అయి ఉద్యోగాన్ని సాధించాలనుకుంటున్నారో సో వారు మరి ఎలా జాయిన్ అవ్వాలి అంటే ఈ యూట్యూబ్ ఛానల్ కింద మనకు లింక్ ఇవ్వడం జరిగింది. సో ఎవరైతే కేవలం constable జాయిన్ అవ్వాలనుకుంటున్నారో సో వాళ్ళకి ఇక్కడ సపరేట్గా constable యొక్క లింక్ ఇవ్వడం జరిగింది. లేదు కేవలం si మాత్రమే జాయిన్ అవ్వాలనుకుంటున్నారో వారికి కూడా సపరేట్గా కింద si లింక్ ఇవ్వడం జరిగింది. లేదు మేము రెండు ఎగ్జామ్స్ రాస్తున్నాం సార్, మాకు బోత్ కావాలి, constable అండ్ si కావాలనుకుంటే కూడా దానికి కూడా సపరేట్ గా లింక్ ఇవ్వడం జరిగింది. అలాగే డైలీ టెస్ట్ సిరీస్ రాయాలనుకున్న వాళ్ళు కూడా సపరేట్ గా ఒక లింక్ ఇవ్వడం జరిగింది. సో ఆ లింకును ఆధారంగా చేసుకొని మీరు ఇందులో జాయిన్ కావచ్చు. సో ఇక్కడ మీరు ఎలాంటి ఇబ్బంది పడకుండా ఆ లింక్ లో జాయిన్ అయితే మీకు ఆటోమేటిక్ గా మీకు యొక్క డీటెయిల్స్ అన్ని అడగడం జరుగుతుంది. ఆ డీటెయిల్స్ అన్ని మీరు ఫిల్ చేస్తే ఆటోమేటిక్ గా మీకు యాక్టివేషన్ రావడం జరుగుతుంది. సో కాబట్టి అందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకొని సక్సెస్ కావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటాను. Thank you, thank you.